Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్‌లో ఎప్పుడూ లంచ్ బాక్స్‌లోకి లెమన్ రైసే కాకుండా ఈసారి ఈ రైస్‌ని అయితే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ చేస్తే డెఫినెట్‌గా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాగా నాన్ స్టిక్ కానీ ఏదైనా కానీ ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. చాలా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక ఫైవ్ సెకండ్స్ అంటే ఫైవ్ టు టెన్ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్‌లోనే ఇవి కొంచెం రోస్ట్ అయ్యేలాగా ఇవన్నీ కూడా కలుపుకుంటూ నువ్వులనైతే వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వేయించుకున్నప్పుడే మనకి చక్కగా నువ్వులు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఎక్కువసేపు వేయించుకోక్కర్లేదు. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ వరకు కలర్ చేంజ్ అవుతుంది. ఇలా చిటపట అంటున్నప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట. ఈ నువ్వుల్ని కూడా పక్కకు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు మినప గుండ్లు ఉంటాయి కదా, ఈ తెల్ల మినప గుండ్లను కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆరేడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మాడిపోకుండా ఉంటాయి. అలాగే అరోమేటిక్గా స్మెల్ అయితే బాగా వస్తుందన్నమాట. ఇలాగైతే ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఎండుమిరపకాయలన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మినపప్పు అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కల్లులుప్పు వేసుకొని వీలైనంత మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే ఈ పౌడర్ని చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని మనం కావాలంటే కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రైస్లో వేసుకున్నా కూడా నువ్వులు వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీ అలాగే చాలా హెల్దీ అనమాట. ఇలాగా బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పొడి మనకి టేస్ట్కి తగ్గంతగా యాడ్ చేసుకొని చక్కగా పిల్లలకైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న దాంట్లోనే ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు అలాగే తాలింపు గింజలను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అంతా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే ఆ రైస్లో మనం ఈ లెమన్ రైస్ని మర్చిపోయి ఈ నువ్వుల చిత్రాన్నాన్ని చాలా ఇష్టంగా తింటారనమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వరకు రైస్ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. అందరూ ట్రై చేశారు. అలాగే ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే ట్రై చేయండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని కూడా యాడ్ చేయండి. డైజెషన్కి చాలా మంచిదన్నమాట.
ఇవి యాడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఇవి అన్నీ కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్‌లో అయితే ఈ పోపు అంతా కూడా వేసేసి కలుపుకుంటే సరిపోతుంది. లెమన్ రైస్‌కి రీప్లేస్‌గా ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల చిత్రాన్నం చాలా బావుంటుందనమాట. ఈ తాలింపంతా కూడా దీంట్లో వేసేసి ఇదంతా కూడా మిక్స్ చేసి లంచ్ బాక్స్‌లో పెడితే పిల్లలు ఆఫ్టర్‌నూన్ లంచ్ టైంలో చాలా ఇష్టంగా తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఓ ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడు వరకు ఈ రైస్ రెసిపీనైతే ఒకసారి ట్రై చేయండి. సీరియస్‌లీ చాలా బావుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్‌గా, ఈజీగా నువ్వుల చిత్రాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.